Praise the Lord. Shrimati Charles Cowman గారి రచనల నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. పరిపక్వమైన ధాన్యపు పన్నుల వలె యోబు గ్రంథం ఐదో అధ్యాయము ఇరవై ఆరో వచనము. ఒక ఆయన పాత ఓడలను ఏ భాగానికి ఆ భాగం ఊడదీయడం గురించి చెబుతూ అన్నాడు, పాత ఓడలకి వాడిన కలప నాణ్యతను పెంచేది దాని వయసు ఒక్కటే కాదు, ఆ ఓడ సముద్రంలో అలల తాకిడికి గురై అటూ ఇటూ అల్లాడిన సందర్భాలు, అది మోసిన సరుకులు కూడా దాని కలపను పదును పెడతాయి. ఓడ అడుగును నానబెట్టే సముద్రపు నీటి రసాయనిక చర్య కూడా ఆ కలపను మెరుగుపరుస్తుంది. కొన్నేళ్ల క్రిందట దాదాపు ఎనభై ఏళ్లు సముద్ర ప్రయాణాలు చేసిన ఒక ఓడను విప్పి దానిలోని దుంగలను, పలుచని చెక్కలను న్యూయార్క్ నగరంలోని ఒక ఫర్నిచర్ షాపులో ప్రదర్శించారు. వాటి విచిత్రమైన రంగుల మేలి కలయిక అందరినీ విపరీతంగా ఆకర్షించింది. ఎన్నో సంవత్సరాల సముద్ర ప్రయాణం ఆ కలపలోని సూక్ష్మ రంధ్రాలను పూడ్చి దాని వర్ణను ద్విగుణీకృతం చేసింది. చైనా కళాకారుడు తన ప్రతిభనంతా ఉపయోగించి రూపొందించిన పింగాణి పాత్ర కంటే అతి మనోహరమైన గంభీరమైన రంగుతో అలరారుతున్నది ఆ కలప. ఆ కలపని ఒక అల్మరాగా తయారు చేశారు. ఈనాడు దాన్ని న్యూయార్క్లోని ఓ ప్రఖ్యాతి చెందిన భవనంలోని డ్రాయింగ్ రూంలో ఉంచారు. అలాగే తమ ఇష్టానుసారంగా స్వార్థంతో ఇతరులకెవరికీ ఉపయోగం లేని బ్రతుకు గడిపిన వృద్ధులకి జీవన సాగరాలను దాటుతూ దేవుని సేవలోనూ మనుషులకు సహాయపడడంలోనూ ఎన్నో బరువుల్ని మోసిన వృద్ధులకి వాళ్ళ గుణ లక్షణాల్లో చాలా తేడా ఉంటుంది. సూర్యుడు పశ్చిమ దిశలలో కృంగగాని అంధకారం అలుముకోదు. సూర్యబింబం కనిపించకుండా పోయిన తర్వాత దాదాపు గంట వరకు ఆకాశంలో రంగులు ప్రజ్వరిల్లుతూనే ఉంటాయి. అలానే ఒక మనిషి చనిపోతే ఆయన కనుమరుగైన తర్వాత చాలా కాలం వరకు ఆయనకు చెందిన కాంతులు ప్రపంచంలో వెలుగుతూనే ఉంటాయి. అలాంటి మనిషి చనిపోతే ఆయన జ్ఞాపకాలు ఈ లోకాన్ని వదిలి బయటకు వెళ్ళిపోవు. ఆయన వెళ్ళిపోతూ తనదైన ఏదో కొంత వదిలి వెళ్తాడు. చనిపోయి కూడా మాట్లాడుతూ ఉంటాడు. ఫ్రెంచ్ వాగ్మయకారుడు విక్టర్ హ్యూగో తన ఎనభైవ ఏట తన విశ్వాసాన్ని గురించి ఇలా అన్నాడు: నాతో ఇకపై నేను గడపబోయే జీవితం కదలాడుతూ ఉంది. చాలాసార్లు నరికినా తిరిగి ఏపుగా పెరిగిన అరణ్యంలాగా ఉన్నాను. ప్రతిసారి క్రొత్తగా పుడుతున్న చిగుర్లు అంతకుముందు వాటికంటే ఉప్పొంగుతూ ఉంటున్నాయి. పైపైకి ఎదుగుతున్నాను. సూర్యరశ్మి పైనుండి నన్ను సోకుతున్నది. భూమి నాకు పుష్టికరమైన లవణ జలాలను ఇస్తున్నది. కానీ ఆకాశమైతే అనిర్వచనీయమైన కాంతితో నన్ను వెలిగిస్తున్నది.
ఆత్మ అంటే కేవలం శరీరంలోని శక్తులకి సంబంధించినదే అంటారు మీరు. అలాగైతే నా శారీరక శక్తులు ఉడికిపోతున్న కొద్దీ నా ఆత్మ మరిన్ని కొత్త కాంతుల్ని సంతరించుకుంటున్నదేమిటి? నా తలపైన శీతాకాలం వచ్చి పడింది. నా హృదయంలో మాత్రం నిత్యం వసంత ఋతువు నెలకొని ఉంది. నేను యువకుడిగా ఉన్నప్పటిలాగా ఇప్పుడు కూడా గులాబీలు, గరికపూలు మొదలైన పుష్పాల సౌరభాన్ని వాసన చూసి ఆనందించగలుగుతున్నాను. అంతం సమీపిస్తున్న కొద్దీ నా చుట్టూ పరలోకపు ఆనంద గానాల ధ్వని నన్ను ఆహ్వానిస్తూ మరింత స్పష్టంగా వినబడుతున్నది. ఇది అద్భుతం, అదే సమయంలో అతి సాధారణం. ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.